అందరికీ నమస్కారం. తెలుగు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఒకటిలో మొదటి blockbuster, hattrick blockbuster, cracking blockbuster. ఇంత పెద్ద హిట్ తర్వాత ఆ బ్లాక్ బస్టర్ ముచ్చట్లు మనం విల వినకపోతే ఎలా చెప్పండి? అందుకే ఇక్కడికి మనం పిలిచేసాము. సంక్రాంతి స్పెషల్గా మీ ఇంటికి వచ్చేసారు గోపిచంద్ మలినేని గారు అండ్ మన మాస్ మహారాజా రవితేజ గారు. వారితో మాట్లాడేద్దాము. సంక్రాంతి శుభాకాంక్షలు ఇద్దరికి.
Thank you అండి.
Same to you.
సార్, మాస్ మహారాజాతో పాటు ఈ సినిమా తర్వాత సెల్ఫ్ మేడ్ స్టార్ కూడా యాడ్ చేసేద్దాం సార్.
Self made స్టారా?
Yeah, ఆ పదం వాడితే మళ్ళీ ఇప్పుడు మీకు కోపం వస్తుంది, నాకు పడతాయి, ఎందుకని వాడట్లే అంతే.
చిచ్చి కోపం కాదు, సెల్ఫ్ మేడ్ స్టార్ అంటే
ఆహా, సినిమాలో వాడిన పదం ఏం లేకుండా వచ్చి you know you made it yourself today and it's వాడలేదు.
ఈ సినిమాలో వాడేమా? లేదుగా, మామూలుగానా? సరే గేమ్ అదా,
బ్యాక్గ్రౌండ్ అన్న పదం వాడకుండా నేను ఇలా తప్పించుకుని చుట్టూ చుట్టూ తిరిగి వస్తున్నాను అన్నమాట.
ఓ అదా, okay fine, okay okay,
sir, నిజంగానే సంక్రాంతికి వెరీ గుడ్ వైబ్, న్యూ ఇయర్కి, ఇండస్ట్రీకి, ఆడియన్స్కి అందరికీ కూడా వెరీ గుడ్ వైబ్ ఈ Krack cinema. First of all congratulations for that.
thank you thank you.
Thank you అండి.
Sir, మనము ఇంటర్వ్యూ ఇవాళ సరదాగా హాయిగా మాట్లాడుకుని చేసేద్దాం. అంటే not professional ఇంటర్వ్యూలా ఏం కాదు, మీరు మధ్యలో చిన్న చిన్న ఆటలు ఆడాల్సి ఉంటుంది.
Okay
So so please with your permission.
సరే చూద్దాం, ఆడించండి ఆడించండి, ఎంత ఆడుకుందాం చూద్దాం.
Okay. మేము కాదు సార్, మీరు ఆడిచ్చారు థియేటర్లో. అసలు సినిమా థియేటర్లో ఎంతమంది ఉన్నారో బయట నెక్స్ట్ షో చూడడం కోసం అంతమంది జనాలు వెయిట్ చేస్తున్నారు రవితేజ.
యా, ఆ విషయంలో మాత్రం నిజంగా మొత్తం ఆడియన్స్ వాళ్ళ వాళ్ళ వెయిట్ చేసి మరి ఫస్ట్ డే చిన్న ఇదైనా వెయిట్ చేసి మరీ అసలు సినిమా చూసి ఆ జనం, like I'm very thankful to audience and my fans.
First yes of course, డెఫినెట్గా ప్రతి సీన్ కూడా క్లైమాక్స్ లాగా ఉంది గోపి గారు. నేనైతే అంటే ప్రతి సీన్ కూడా, ప్రతి సీన్ ఒక ఎలివేషన్, ఒక టెన్షన్, ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది, ఆ బిల్డప్ కానీ అదిరిపోయింది అసలు. అంటే ఒకటి అని నేను చెప్పలేను నిజంగా. నిన్న రాత్రే చూసాను నేను సినిమా, చాలా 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 బాగుంది, super.
Oh thank you.
Thank you.
And ఈ బుడ్డోడు మీ అబ్బాయి కదా, సాత్విక్ కదా?
అవును.
నేను సినిమా చూస్తున్నంత
అందరూ ఏమో చెప్పిన దాని ప్రకారం ఇంకోటి చెప్పనా, సినిమాలో చాలామంది తనే బ్రహ్మానందం అంటున్నారు.
అవునా?
అసలు ఎంత బాగా చేశాడు,
జనాలు మామూలుగా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశారు, బాగా ఎంజాయ్ చేశారంట.
బాగా
చాలా చాలా బాగా చేశాడు. Same age my kid also, so he got connected too much అనమాట. అసలు చాలా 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 బాగుంటుంది. మీ పోలికలు ఉన్నాయి, అబ్బాయా కాదా కాదా అని చిన్న డౌట్ ఉండే, but again it got confirm. So why Krack ద్వారా ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు సాత్విక్ని?
అది అనుకోకుండా అలా జరిగిపోయింది అంతే. దానికి ఏం ప్లాన్ చే ప్లాన్ ఏం చేయలేదు.
ప్లానే లేదు, ఊరినే అనిపించింది.
జస్ట్ అనిపించింది. అంటే నేను ఒక నలుగురు ఐదుగురు చూశాను. చూసినప్పుడు నాకు మామూలుగా ఎక్కడో నేను కనెక్ట్ అవ్వలేదు. సరే వీడైతే కొంచెం ఫ్రెష్గా ఉంటాడు అనిపించి నేను వర్క్ ఒక ఒక చిన్న ట్రైల్ వేసా. అది కూడా ఏంటంటే నేను మామూలుగా వీడు కొంచెం ఇంట్లో యాక్టివ్గా తిరుగుతూ ఉంటాడు, ఇది బలుపులో డైలాగ్ ఒకటి చెప్పురా అన్న. బేసిక్గా నా వయసు బేస్ ఎక్కువ, ఈ చేతికి దురద ఎక్కువ, టోటల్గా ఈ బాడీకి అని ఇలా ఇలా యాక్ట్ చేస్తున్నాడు వాడు.
చెప్తుంటే ఓకే
జనరేషను
బాబోయ్ నిజంగా అండి,
సింపుల్గా ఇక చాలా ఈజీగా చేసాడు.
జీవించాడు, నటించలేదు.
<laughs>
నిజంగా సూపర్ చేశాడు అసలు. It's very cute and very fresh actually. And Poturaju Veerashankar మాత్రమే కనిపించాడు రవితేజ గారు, సీరియస్లీ
ఇప్పుడు అదేగా కావాలి, పోతురాజే కనిపించాలి, రవితేజ కనిపించకూడదు.
నిజంగా. అంటే యూజువల్లీ రవితేజ గారి మూవీస్లో అది మిస్ అవ్వకుండా ఈ క్యారెక్టరైజేషన్ని ఎంత అద్భుతంగా ఉందంటే we also got connected with your emotions on the screen.
Thank you.
It's it's really very nice. ఎలా ఉంది అని నేను అడగను, ఎందుకంటే I know police character మీరు ప్లే చేసేటప్పుడు how you own it and all. But ఇంకొకసారి hattrick police character and almost all అన్ని పోలీస్ క్యారెక్టర్స్ హిట్ అయ్యి మీకు. So one more hit, how is it, how you enjoying it అని చెప్పండి.
Yeah yeah అని ఫెంటాస్టిక్, చాలా బాగుంది అసలు. మేము మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ పాండమిక్లో ప్రీ పొంగలు ఇలాంటి టైంలో బేసిక్గా రిస్క్ అనే చెప్పాలి యాక్చువల్లీ. ఎవరైనా సరే పెద్దగా బేర్ చేయరు.
అవును. అవును.
బట్ ఆడియన్స్ థియేటర్ రావటం, అది చూడటం అందరికీ మా మా మేము అందరితో పాటు మాకు లే మాతో పాటు అందరికీ కూడా లైక్ it was ఇలా కూడా అన్నీ లైక్ మొత్తం అన్నీ ఆలోచించే విధానాలు మారిపోయినాయి. ఇప్పుడు అందరికీ ఒక ధైర్యం వచ్చేసింది.
రైట్.
అవును.
వాళ్ళందరి ధైర్యం మా వాళ్ళంతా మాకు అంత ధైర్యాన్ని ఇచ్చారు. తద్వారా అందరికీ ఇప్పుడు ఎవ్రీబడి there planning, ఇప్పుడు అన్ని వర్క్ కూడా ఫాస్ట్ అవుతున్నట్టున్నాయి.
అవును. అవును.
సో బాగా ఆకలిగా ఉన్న వాళ్ళకి మాస్ బిర్యానీ పెట్టారు చక్కగా.
So we are very happy. And proper commercial పండగ ఫిల్మ్, ప్రీ పొంగల్ పట్టడం ఇది అదృష్టం నాకు.
అవును.
నాకు బాగా గుర్తు, నాకు ఎప్పుడు లైక్ మేము లైక్ స్కూల్లో ఉన్నప్పుడు ఆ టైంలో నైన్త్ రిలీజ్ అయింది సినిమా దొంగమొగుడు.
దొంగ మొగుడు చిరంజీవి గారిది.
ఓకే
సేమ్ నైన్త్ రిలీజ్ అయింది, బాగా గుర్తు నాకు జనవరి.
ఓకే ఓకే.
అప్పుడు విజయవాడ హైదరాబాద్ హైదరాబాద్ వచ్చాం. హైదరాబాద్ ఇక్కడ మా బిహెచ్ఎల్ మా పిన్ని గారి ఇంటికి వచ్చినప్పుడు చూసాం. అప్పుడు అది గుర్తు నాకు బాగా డేట్ అది.
ఈసారి దొంగ మొగుడు కాదు, బీప్ మొగుడు వచ్చాడు థియేటర్స్లోకి.
బీప్ మొగుడు.
మొగుడు.
ఏ కొన్ని కొన్ని పద కొన్ని పదాలు వాడకూడదా టీవీలో?
ఎందుకు సార్ మనం అంటే ఎలాగో ఎందుకు సార్ రిస్క్, తర్వాత నన్ను వేసుకుంటారు కింద కామెంట్స్లో.
వాడకూడదా? ఓకే ఫైన్ సరే. ఆ ఫ్యాన్స్ అది ఫ్యాన్స్ చూసి అది fans fill up the blank చేసుకుంటారు.
అంతే సార్. ఇప్పుడు సరదాగా సంక్రాంతి కాబట్టి ఒక చిన్న గేమ్ ఆడదాం సార్. ఈ కొండ కుండలో కొన్ని ఐటమ్స్ పెట్టాము.
అబ్బో,
ఫస్ట్ ఎవరు తీస్తారు, గోపి గారా రవితేజ గారా?
ఫస్ట్ గోపి గారికి తీస్తారు, డైరెక్టర్ గారు తీయండి.
వెయిట్. ఓకే నేను ఇస్తాను ఇస్తాను.
అది ఇవ్వాలా మొత్తం?
జాగ్రత్త, ఒక్కటి సెలెక్ట్ చేసుకోండి, దాన్ని బట్టి ఒక క్వశ్చన్ అడుగుతా.
ఓకే. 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 అలాగే.
జాగ్రత్త సార్, కొన్ని గుచ్చుకునే ఉంటాయి.
ఇది ఇది తీసేద్దాం బెస్ట్. ఓహో,
ఓకే. అర్థమైంది.
ఈయన ఇంతసేపు ఆలోచి సార్ డైరెక్టర్ గారు సార్ అక్కడ మనకంటే ఎక్కువ బోరు ఉంటుంది, లోపలే లోపలే వేసేసుకుంటున్నారు ఆయన స్క్రీన్ ప్లే.
చీట్లా చీటీలు చీటీలో ఉన్నాయా? ఓహో, నువ్వేంటి అక్కడ లోపల ఏ మొత్తం? హో
ఓకే.
ఓకే ఫైన్.
ఓ
ఓకే, తిప్పి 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 బాగా లోపలే ఆలోచించేసుకుని డిసైడ్ చేసేసుకుని మేకు తీశారు. ఫైన్. మీ మీ లైఫ్లో the bitter thing అంటే ఏం చెప్తారు? The main struggle period కానీ, బిటర్ పీరియడ్ కానీ, మేకులా మిమ్మల్ని గుచ్చుకున్న విషయాలు కానీ.
అంటే బెటర్ థింగ్ అంటే అంటే నేను దాని గురించి అంటే బెటర్గా థింగ్ మనకు జరిగిపోయిందని నేను ఎక్కువ ఆలోచించను.
ఒక చెప్పు చెప్పు చెప్పు.
మామూలు జనరల్గా మేకలో గుచ్చుకోవటం దీని గురించి పెద్ద ఆలోచించను. జరగాల్సింది జరుగుతుంది అనే దాంట్లోనే ఉంటాను అంతే తప్పితే నాకు అంత బెటర్ థింగ్ అయితే ఏం లేదు.
ఓకే, so everything you don't take it your heart.
కొన్నిసార్లు తీసుకుంటాను,
ఓకే,
డెఫినెట్గా అది అది వెరీ న్యాచురల్ థింగ్ అది.
yeah, okay, done, thank you.
కొన్నిసార్లు తీసుకుంటాను.
So ఇప్పుడు రవితేజ గారు తీయాలి.
యా, ఒక నిమిషం చేస్తా.
Okay, thank you. A fifty rupees. Raviteja గారు, మీరు తీసుకున్న ఫస్ట్ రెమ్యునరేషన్ షేర్ చేసుకోరా మాతో, మీకు గుర్తుంటే?
యా, ఫస్ట్ నాకు గుర్తుండి లైక్ ప్రాపర్ పే చెక్ అనేది మాత్రం నేను చాలా కన్నాలు దాచుకున్నాను. అది నాగార్జున గారి సంతకం పెట్టింది. అది నిన్నే పెళ్ళాడతా సినిమా అసిస్టెంట్ డైరెక్టర్గా తీసుకున్నాను.
వావ్, అమౌంట్ ఏమైనా ఐడియా ఉందా?
యా, డెఫినెట్గా some three thousand five hundred rupees. అది చాలా కాలం దాచుకున్నాను చెక్కు. కొన్నాళ్ళ డబ్బులు అవసరం ఉండి బ్యాంక్లో వేసుకున్నా.
ఇంకా మరీ ఎక్కువ కాలం దాచుకుంటే మళ్ళీ క్యాష్ అవ్వదు.
యా యా ఫస్ట్ అదే ప్రాపర్ పే చెక్ మాత్రం నాకు తెలిసి అదే. yeah,
Wow, super. So ఇంకా అందులో ఇంకొక ఐటెం ఉంది, అది కూడా చూపించేస్తాను. ఎస్,
అంతేగా మామిడికాయ ఏనా ఇది
మామిడికాయ
ఇదన్నమాట.
దీంట్లో వేసేద్దాం.
వేసేద్దాం సార్. యా, సో మామిడికాయ కొంచెం మీ ఇద్దరు లైఫ్లో నాటీ థింగ్స్ షేర్ చేసుకుంటారా మాతో, if it's possible?
Naughty like అంటే ఎలాంటి బేసిక్గా
ఎలాంటివైనా
చాలా నాటి ఉంటాయి, రకరకాలుగా చాలా ఉంటాయి.
మేము చేసే మా మా నాటి చాలా ఉంటాయి మరి మీకు
అందులో మేము వినదగ్గది ఏదన్నా మీకు బాగా గుర్తున్నది, మెమరబుల్గా ఉన్నది.
అలా చెప్పడం కష్టం శ్యామల. నువ్వు ఏదైనా అడుగు, అడిగితే చెప్తాం డెఫినెట్గా.
అంటే ఇప్పుడు నేను అడగలేను కదా సార్ మీ ఫస్ట్ లవ్ అని.
అంటే ఇప్పుడు
చెప్పండి.
యా, డెఫినెట్గా ఫస్ట్ లవ్ ఎవరికి ఉంటుంది, అందరికీ ఉంటుంది ఫస్ట్ లవ్.
దాని గురించి చెప్పండి మేడం.
దాని గురించి ఏం చెప్తాం? ఫస్ట్ లవ్ నా లైక్
ఎవరు, ఎప్పుడు, ఏ ఏజ్లో?
ఏజా? ఫస్ట్ లవ్ వచ్చి యాక్చువల్లీ లవ్ అంటారు దాన్ని, క్రష్ అంటారు మా టీచరు. అది not only మీ అందరికీ వెరీ కామన్ థింగ్ అది, common.
Of course common thing, yeah అవును.
యా, అలా అది crush like first love first love అనే నా సెవెంత్ క్లాస్లో అనుకుంటాను.
సెవెంత్ క్లాస్లో.
Like I should like girl, అమ్మాయి బాగుండు ఇష్టం అమ్మాయికి. That was like అమ్మాయి కోసం నేను అసలు క్లాస్కి ఎక్కువ వెళ్ళేది, అమ్మాయి కోసం వెళ్ళేవాడిని ఎక్కువ. అప్పటి నుంచి మేము ఎగ్గొట్టి సినిమాలు చూడడం స్టార్ట్ చేసాం.
ఓ గోపి గారు మీకు
నాకు నాకు అంటే కరెక్ట్గా ఐడియా లేదు కానీ సేమ్ ఇలానే క్రష్లు ఉండేవి,
క్రష్లు చాలా ఉన్నాయి,
క్రష్లు?
చాలా ఉండేవి.
యా, అందులో
ఇప్పటికీ ఉంటున్నాయి, అది వేరే విషయం.
quite common. Yes, very common, very natural thing.
Yeah, very common, very natural thing అది. Yeah యా లేకపోతే చి చి అది ఎవరికైనా లేదంటే వాడు అనారోగ్యం కింద లెక్కాడికి.
లేకపోతే డౌట్ పడాలి, ఉంటే
లేకపోవటం అనేది అనారోగ్యం అంతే.
అనారోగ్యం. ఎస్ గోపి గారు మీరు చెప్తున్నారు ప్లీజ్.
అదే ఫస్ట్ లవ్ అంటే నాకు అంటే లవ్ అని కూడా కాదు, ఆ ఏజ్లో
క్రష్.
ఏజ్
ఒక ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాసు
నాకంటే ఓ నువ్వు నా సీనియర్వా?
ఓ రెండేళ్ళు ఆయన ముందున్నారు మీకంటే.
ఓ అలాగా, అలా లెక్కేస్తే థర్డ్ క్లాస్ మరి.
అదే ఆ టైం. అదే
అది
మా క్లాస్లోనే ఒక ఒక అమ్మాయి ఉండేది.
ఓకే.
సో అమ్మాయిల్లో ఒక అమ్మాయి ఉండేది, నచ్చింది, నన్ను అట్రాక్ట్ చేసింది.
చాలామంది అమ్మాయిల్లో ఒక అమ్మాయి నీకు నచ్చింది, నీకు నీకు నిన్ను అట్రాక్ట్ చేసింది అది.
అప్పుడు ఏంటంటే గ్రీటింగ్ కార్డులు అవి ఇచ్చేవాళ్ళు న్యూ ఇయర్కి.
సేమ్ అంతే, అయ్యే అలాగే మొదలవుతాయి.
ఆ గ్రీటింగ్ కార్డులో మనం డైరెక్ట్గా ఇవ్వడానికి కుదరదు. దాంట్లో ఏంటి wish you happy new year అని చెప్పి ఆ ఇయర్ పేరు రాసి కింద మనం ఇది చెప్పాలనుకుంది ఫ్రమ్ అని రాసి చిన్న ఏదన్నా ఒక సింబల్ వేసో లేకపోతే
ఫ్రమ్
ఒక కిక్ వచ్చేది అబ్బాయి విత్ లవ్.
విత్
ఆ లవ్ అనే వర్డ్ రాయటం అనేది ఒక విచిత్రమైన కిక్ ఇచ్చేది అంతే కదా, డెఫినెట్గా.
అవును. ఇప్పుడు అది తీసుకెళ్ళి డైరెక్ట్గా ఇచ్చే ధైర్యం ఉండదు.
అంతే కదా శ్యామల,
అవును.
అది మన ఇంటర్వెల్లోనే అక్కడ అందరు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ బుక్కుల్లో పెట్టేసి మళ్ళా ఆ బుక్స్లో ఎప్పుడోకప్పుడు చూడకపోరా, అప్పుడు మనకి పేరు కింద ఉంటుందా, అలాంటి క్రష్ అంతే.
Okay, thank you, thank you so much for sharing with us.
చాలా చెప్పేసాను.
అసలు మీకు మామిడికాయ యాభై రూపాయలతో మొదలుపెట్టి ఒక్కొక్కటి తాట తీసి పోతురాజు వీరశంకర్ ఫైనల్గా మాత్రం సూపర్ కాప్ అనిపించుకున్నారు.
దాని మీద ఒకటి చెప్పాలి శ్యామల, నేను ఈ మేకు దాని మీద ఓపెనింగ్ మనం ఈ మనిషిని చేయలేదు ఇప్పుడు దాకా.
Yes please.
వెంకటేష్ గారు వాయిస్ ఇవ్వటం very very thankful to you Venkatesh గారు. అసలు ఆ వాయిస్ అనగానే ఒకే ఫీలింగ్ వచ్చింది, because like I like him, like మేము చాలా ఇదిగా ఉంటాం.
అవును.
ఆయన ఆయన మెసేజ్ సినిమా చూసి ఆయన ఆయన కూడా నాకు ఫస్ట్ రిలీజ్ అయిన ఫస్ట్ టైం నాకు మెసేజ్ చేశారు ఆయన.
Yeah wow.
So I'm very happy.
Sir, చాలా మంది సినిమాల్లో సెకండ్ హాఫ్లో హీరోని ఎలివేట్ చేస్తారు, అంటే హీరోలో దాగున్న ఏదో ఒక విషయాన్ని సెకండ్ హాఫ్లో రివీల్ చేయడం. కానీ మీరు ఇక్కడ కొత్తగా శృతి హాసన్ గారిలో ఒక దాచిపెట్టిన విషయం సెకండ్ హాఫ్లో రివీల్ చేయగానే అంటే అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఓకే హీరో ఏదో చెప్తారు, నా ఫ్యామిలీ సేఫ్ అంటారు అనుకుంటాం. కట్ చేస్తే అక్కడ జరిగింది అసలు కథ వేరే ఉంది అక్కడ. సో that's చాలా కొత్తగా ఉంది అసలు. How you plan it?
అది దానికి బాగా వర్క్ చేసాము దాని స్క్రిప్ట్లో. ఆ ఎలిమెంటు చాలా కత్తి మీద సాము అది. ఆ టైంలో పర్టికులర్ టైంలో స్క్రీన్ టైంలో ఆ హీరోయిన్ గురించి హీరో గారు చెప్పే ఏదైతే ఉందో అది కొంచెం అదేంటంటే చిన్న ఎడ్జ్, అది కొంచెం ఏదన్నా అటు ఇటు అయినా సరే ఏ అని అరిచేస్తారు, నవ్వేస్తారు.
నవ్వేసేవారు.
పోలీస్ ఆఫీసర్ అని ఏదైతే ఉందో అది చిన్న ఎడ్జ్లో ఒకటి ఎక్స్ట్రా డైలాగ్ అయినా ఒకటి తక్కువ అయితే తక్కువ అయిపోతుంది. తక్కువ అవటం అంటే I mean ఏంటంటే మనం ఇస్తున్న ఆ క్యారెక్టర్కి ఇచ్చే బిల్డప్ తగ్గిద్ది.
ఆ క్యారెక్టర్ కొంచెం యా రైట్
బిల్డప్ ఎక్కువైందా వేరేలాగా తీసుకునేలాగా ఉంది.
అవును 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 అవును
కరెక్ట్గా దాన్ని చేయటానికి దానికి పడిన కష్టం చాలా చాలా, దాన్ని సెట్ చేయడానికి చాలా టైం పట్టింది. అది ఇందాక మీరు అన్నారు కదా హీరో గారికి మామూలుగా ఏదో ఒక టైంలో ఏదో ఒక సడన్గా ఒక
రైట్
ఒక బ్యాక్గ్రౌండ్లో ఇది ఉంది, లేకపోతే తెలియని ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందో, లేకపోతే ఒక సడన్గా ఇది అనేది.
అవును అవును
అలా కాకుండా ఈ సినిమాలో బ్యూటీ ఏంటి అంటే హీరోనే ఆ క్యారెక్టర్ గురించి ఎలివేట్ చేస్తూ చెప్పడం అనేది హైలైట్. ఒక అది అది కూడా రవితేజ గారు లాంటి ఒక పెద్ద హీరో
రైట్ కదా. అవును.
చ- ఒక ఆ క్యారెక్టర్ని హైలైట్ చేసి చెప్పడం అంటే అది మామూలు విషయం కాదు ఒప్పుకోవటానికి కూడా. అది hats off to you sir.
అయ్యా భలేడు. నాకు అసలు విన్న వెంటనే నాకు అసలు ఇంకా నన్ను ఇంకా చేద్దామా ఇంకా ఎక్కువ చేద్దామంటే అసలు అంతే ఇది సరిగ్గా సరిపోతుంది అని చెప్పేస్తాను అంతే.
అదే అదే
సో అది చాలా బాగా అనిపించింది నిజంగా. అంటే ఒక ఒక భర్త ఒక వైఫ్ గురించి అలా చెప్పడం
అది చాలా
And that's yeah that's confidence towards wife, love towards wife అన్నీ అవుతాయి.
కదా.
యా డెఫినెట్లీ. అండ్ అదే చాలామంది నాకు ఆడవాళ్ళు వాళ్ళకి అసలు సీన్ తెగ నచ్చేసి వాళ్ళకి బాగా నచ్చేస్తుంది అది.
అవును నిజంగా చాలా.
యా సో అక్కడ క్యారెక్టర్ ప్లే చేయాలి తప్ప ప్రతి దాంట్లో మనం ఏమన్నా చేయాలి అది wrong totally.
చాలా
According to the script ఎప్పుడు వర్కౌట్ అవుతుంది.
ఎస్
అంటే అవును, నాకు అంటే ఎలా అంటే చాలా చాలామంది చెప్పారు ఈ విషయాన్ని.
మొత్తం మనమే ఉండాలి తప్పు రాంగ్ అది.
పర్టికులర్గా ఏంటంటే ఆ లేడీస్ అందరూ సినిమా చూసిన లేడీస్ అందరూ కూడా వాళ్ళందరూ బాగా కనెక్ట్ అయ్యారు.
అవును,
ఏది ఒక డైలాగ్కి ఎక్కువ కనెక్ట్ అయ్యారు. పర్టికులర్గా హీరో గారు చెప్పే రెండు మూడు మాటలు కూడా చాలా స్ట్రాంగ్ మాటలు. నా పిల్ల ఏమన్నా పొద్దున్నే బొడ్డోడికి
లేచి స్నానం చేయించి దొండకాయలు
లేచి స్నానం చేసి ఇంట్లో వంట
స్నానం
కడుకో
చేసుకుని
చేయించి వంట చేసుకొని కారగోలు
కాయగూరలు కోసుకొని
అవును అవును అవును
కొట్టుకొని టైప్ అనుకుంటున్నారా అని చెప్పి అందరూ కూడా అదే చేస్తారు ఉదయాన్నే లేడీస్ అందరూ వాళ్ళు వాళ్ళు డైలీ.
అవును అంతే అంతే అవును రైట్.
దానికంటే కూడా స్ట్రాంగ్ ఇంకో మాట ఏంటి అంటే, అరే మీ అందరినీ ఎదవల్ని నేను బయట డీల్ చేస్తానంటే ఇంట్లో అది ఉందన్న ధైర్యంతో రా అనేది మామూలు మాట కాదు అది. ఈరోజు మనం పనిచేసే ఏ అందరమే, అది రవితేజ గారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఎవరైనా సరే మనం బయట ధైర్యంగా పనిచేస్తున్నామంటే ఇంట్లో వాళ్ళు ఉన్నారు.
ఇంట్లో అలాంటి భార్య ఉంటేనే డెఫినెట్గా వెరీ వెరీ ఇంపార్టెంట్ అది. ఆ వాల్యూ ఆ వాల్యూ ఇవ్వండి భార్యలకి.
అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది
ఇవ్వండి ఇవ్వండి please.
ఏగో ladies.
And again coming back to villains, ఒక సినిమాలో ఒక విలన్ తోలు తీయడానికే హీరోకి పాపం టైం సరిపోయింది, ఇందులో ముగ్గురిని పెట్టారు ఏకంగా. అండ్ స్పెషల్లీ సముద్రకని గారి క్యారెక్టర్ అమేజింగ్ ఉంది అసలు, అమేజింగ్
యా చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, అది బాగా సెట్
చాలా
పర్ఫెక్ట్.
అయింది.
అండ్ మీ ఇద్దరు ఫస్ట్ టైం కదా సార్
యా యా మేము యాక్చువల్లీ చేయటం ఆయన కూడా ఇది సెకండ్ థర్డ్ ఫిల్మ్, సెకండ్ ఫిల్మే కదా అలవైకుంఠపురంలో
అవును,
అలవైకుంఠపురంలో అండ్ ఇది
చేసే. యా యా బట్
వైకుంఠపురం తర్వాత.
క్రాక్.
అవును,
ఆయన ఆయనతో డైరెక్షన్ చేశాను, ఆయన డైరెక్షన్లో సినిమా చేశానుగా Shambhu Shiva Shambhu.
Yes, Shambhu Shiva Shambhu.
Yeah
Yeah, so అంటే అది అక్కడ హెల్ప్ అయిందంటారా ఆయనతో ఆల్రెడీ వర్క్ చేసి ఉండడం వల్ల ఇక్కడ మీ ఇద్దరి?
అదే లేదు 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 బట్ బేసిక్గా మేము అప్పుడప్పుడు మళ్ళీ మాట్లాడుకుంటాం, ఒక మాకిద్దరికి ఒక ఇంట్రాక్షన్ ఉంది.
Okay,
And is a very good actor. మాకు కొన్ని అసలు అతను ఇంటెన్సిటీ కానీ చాలా బాగుంటుంది. అది అది డెఫినెట్గా దీంట్లో వర్కౌట్ అయింది.
చాలా చాలా బాగుంది అసలు. ఒరే కిట్టిగా అని మీరు అన్నాము అసలు, అది కూడా ఆయన యాక్సెప్ట్, అంత పెద్ద విలన్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ఛాలెంజింగ్గా you know every character sir. And ప్రతి చిన్న క్యారెక్టర్కి కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చుకుంటూ వెళ్ళారు ఆయన. ఈవెన్ the రచ్చ రవి క్యారెక్టర్కి కూడా నీ పని ఏంట్రా వెళ్ళి కుర్చీ అక్కడ వెళ్ళి నించోపో అంటే ప్రతి దానికి పెట్టామంటే పెట్టేసాం అన్నట్టు కాకుండా ఓవరాల్గా ఎవ్రీబడీస్ క్యారెక్టర్
అవును ఏది వేస్ట్ క్యారెక్టర్ లేదు సినిమాలో, అనవసరమైన క్యారెక్టర్ ఏది ఉండదు.
లేదు లేదు.
ఎగ్జాక్ట్లీ చాలా చాలా బాగుంది అది. అండ్ వరలక్ష్మి గారితో పనిచేయడం ఎలా అనిపించింది?
అయ్యో సూపర్, చాలా తన తన ప్రొఫెషనలిజం కానీ, తనకున్న అసలు ఆ యాక్టింగ్ మీద ఉన్న తన ఇంట్రెస్ట్ కానీ, ఆ డెడికేషన్ కానీ ముచ్చటేసింది నాకు.
సూపర్
ఓకే,
యా, చాలామంది తను చూసి నేర్చుకోవాలి కొన్ని. యా, అమ్మాయి అండ్ క్యారెక్టర్ తను ఉన్నప్పుడు ఐస్ కానీ అది కానీ అండ్ డబ్బింగ్ కూడా తనే చెప్పింది,
అబ్బాయి, ఆ ఇంటెన్సిటీ సూపర్. తనే డబ్బింగ్ చెప్పింది.
ఎస్ అవును తానే చెప్తారు.
చాలా బాగుంది, వెరీ నైస్. We like మేము అసలు ఫస్ట్ ఆ గెటప్ చూడంగానే ఓకే పర్ఫెక్ట్ మేము
ఇందాక మీరు నన్ను అడిగారు మీ కాన్ఫిడెన్స్ ఏంటి, మీ కాన్ఫిడెన్స్
ఇదే.
అవును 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 <laughs>
ఏంటి అని. ఇదే మా హీరో వీరశంకర్.
అవును
నేను రవితేజ గారిని మీరు అడిగిన ఇందాక అడిగిన దాంట్లోనే ఉంది ఆన్సర్. నేను మేము ఎప్పుడు వీరశంకర్, మీరు రవితేజ గారిని చూడలేదండి, పోతరాజు వీరశంకర్నే చూసాము అన్నారు.
పోతురాజు వీరశంకర్. అవును
ఆ వీరశంకర్ సెట్ అయిపోయాడు.
అవును
కటారి కృష్ణ అనే క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో సెట్ అయిపోయాడు.
సెట్ అయిపోయారు.
జయమ్మ.
జయమ్మ సెట్ అయిపోయింది. అటువైపు హీరోయిన్ సెట్ అయిపోయింది.
శృతి హాసన్ గారు.
ఇక అంటే కావాల్సిన మెయిన్ పిల్లర్ సెట్ అయిపోయినాయి. ఆ క్యారెక్టర్లు నాకు వాళ్ళు నాకు సముద్రఖని గారు కనపట్ల, నాకు అతనే కటారి కృష్ణ కనపడుతున్నాడు, జయమ్మ కనపడుతుంది నాకు స్పాట్లో.
రైట్ రైట్ రైట్
అవును,
క్యారెక్టర్లు తిరుగుతున్నాయి నా ముందు.
అవును.
సో ఆ కాన్ఫిడెన్సే నన్ను మాట్లాడించింది.
సో అందుకే ఇవాళ నిజంగా క్రాకింగ్ బ్లాక్ బస్టర్ అంటే ఊరికే అవ్వదు. Finally all this hard work pays today. Once again for that congratulations sir మీకు.
thank you.
అండ్ Fights మాత్రం సార్, రామలక్ష్మణ్ గారు ఎంత హోంవర్క్ చేసి ఉంటారా అనిపించింది నాకైతే.
Thank you.
రవితేజ గారు మీకు చే మాకు చూసేటప్పుడే గూస్ బంప్స్ వచ్చాయి, మీకు చేసేటప్పుడు ఎలా అనిపించింది అసలు?
నేనే చేసేటప్పుడు కూడా నేను మామూలు మామూలుగా ఎంజాయ్ చేయాల. అండ్ వాళ్ళు కూడా అసలు సినిమా సినిమాకి సినిమా సినిమాకి వాళ్ళు టెక్నికలీ స్ట్రాంగ్ అయిపోతున్నారు. వాళ్ళ కంపోజిషన్స్ అసలు బ్రహ్మాండంగా ఉంటున్నాయి. వాళ్ళు హిందీ సినిమాలు కూడా చేస్తున్నారు,
అవును అవును యా
అవును, హిందీ సినిమాలు చేస్తున్నారు.
హిందీ సినిమాలు కూడా బ్రహ్మాండం పేరు వచ్చింది. వాళ్ళు ఎక్కువ అసలు ఎక్కువ మాట్లాడరు వాళ్ళు, అసలు the hundred percent positive people వాళ్ళు. అండ్ అతి చాలా తక్కువ ఇష్టమైన మనుషులు మనుషులు నాకు వాళ్ళిద్దరు ఒకరు.
ఓకే
యా, అన్ని అన్ని ఆల్మోస్ట్ అన్ని సినిమాలు వాళ్ళే, కొన్ని సినిమాలు తప్ప వాళ్ళే చేశారు.
అవును యా. ప్రతి ఫైట్ కూడా సార్ అంటే ఆ గాడిద రక్తం తాగే వాళ్ళని
అది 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 ఒంగో, అది నేటివిటీ, అది అది అంతా
నేటివిటీ అది మా ప్లేస్.
నిజంగా తాగుతారా?
అక్కడ జర అట తాగేవాళ్ళు.
అవును, తాగేవాళ్ళు తాగేవాళ్ళు.
మరి ఇప్పుడు తాగుతున్నారు
ఇప్పుడు కూడా ఎక్కడో ఉండొచ్చు, కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే తాగేవాళ్ళు.
ఇప్పుడు అది లేదు కదా, ఇది ఇంకా ఉందా?
ఇప్పుడు బట్ ఏంటంటే యాక్చువల్గా మర్డర్స్ లేవు ఇప్పుడు,
మర్డర్స్ ఉన్నాయా ఇంకా? మర్డర్స్ ఏ ఉన్నాయా?
ఓకే
మర్డర్స్ లేవు. అన్నీ ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం ఒంగోలు పరిసర ప్రాంతాల్లో జరిగే అదే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ జరిగే ఇన్సిడెంట్స్.
ఇది కూడా ten years back, ten fifteen years back కదా.
యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఆ ఏరియా ఒంగోలు రూరల్ ఏరియాలో పర్టికులర్గా ఆ ఏరియాలో కబడ్డీ ఆడతారు.
ఓకే
కబడ్డీ అనేది బాగా ఫేమస్ గేమ్, ఎందుకంటే కోస్టల్ ఏరియా, ఇసుకలో ఆడేది కబడ్డీ ఎక్కువ. సో వాళ్ళు స్ట్రాంగ్ అవటానికి అవతలోడిని వచ్చి డాష్ కొట్టాలన్నా ఏం చేయాలన్నా సరే వాళ్ళు వాళ్ళు పర్సనల్గా వాళ్ళు గాడిద నెత్తురు తాగేసి పరిగెత్తేవాళ్ళు.
అది మళ్ళీ ఉంటే చచ్చిపోతారండి.
అది గడ్డ కట్టిపోయిద్ది అని
అదే అదే
కీప్ ఆన్, అది అది కరగాలి కదా.
కరగాలి, అది బ్లడ్లో అది మళ్ళీ ఇది అవ్వాలి అంటే ఒక పదిహేను ఇరవై నిమిషాలు మొత్తం చెమటలు పట్టేటట్టు పరిగెత్తాలి.
రైట్ అవును.
సో ఇదంతా మన ఇనున్నా నేను, దాన్ని నేను ఇమాజినేషన్ తీసుకొని దాన్ని మన సినిమాటిక్గా తీసుకొని, అలానే ఒంగోలు రాత్రి ఎనిమిది గంటలకు కరెంటు పోతే మర్డరే అనేది చాలా ఫేమస్.
ఓకే, సినిమాటిక్గా, యా రైట్. ఓహో ఓకే,
అంటే ఆ రోజుల్లో రియల్గా కరెంట్ తీసి మర్డర్ చేసేస్తారు
రియల్ రియల్ ఇదంతా
వామ్మో, ఓకే,
అనే ఇనున్నాం. ఇప్పుడు మనకి ఎక్కడోనో ఎక్కడో ఒక చోట తెలీదు.
ఎక్కడ పోతుందో తెలీదు, ఎక్కడ
అదే కదా.
సో అలాంటి అలాంటివన్నిటిని తీసుకొని ఆ రియల్ ఇన్సిడెంట్స్ని తీసుకొని దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి రియల్ క్యారెక్టర్స్ నుంచి చేస్తే అంత, అందుకని అంత ఫ్రెష్గా ఉంది. దాన్ని మా రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ కానీ, లేకపోతే మా కెమెరామెన్ విష్ణు కానీ, లేకపోతే ఆర్టిస్టులు కానీ, అందరూ అందరూ కూడా ఏంటంటే కథని అందరూ ఇంజెక్ట్ చేసుకున్నారు. అంటే ఫుల్గా టోటల్గా ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేస్తుంది, ఇది ఇలా చేస్తుంది, ఇలా చేస్తుంది, నైట్ కరెంట్ పోతే ఇలా జరుగుతుంది, pin to pin pin to pin pin to pin అంత చేసుకుంటే అది వచ్చింది. అది అందుకని ఆ ఫ్రెష్నెస్ వచ్చింది.
నిజంగా బస్ స్టాప్ ఫైట్ అయితే రవితేజ గారు మీరు నమ్మరు, ఇలా కూర్చున్నా నేను ఆ చీకట్లో
అందరూ దాని గురించి మాట్లాడుతున్నారు.
ఏమవుతుంది, ఎక్కడ ఎవడొస్తాడు.
ఏమవుతుంది ఎక్కడేమొస్తుందో తెలియదు, వాళ్ళేమో సప్ప సప్ప వస్తున్నారు, కిందకి పోతున్నారు, టప్పు లాగేస్తున్నారు మనుషుల్ని. తిరిపోయింది అసలు నిజంగా.
అది అందరికీ సెకండ్ హాఫ్లో అన్నీ అన్నీ మొత్తం అందరు తెగ నచ్చేసినాయి ఎపిసోడ్లు
అవును, అన్ని
అసలు ప్రతిదీ ప్రతిదీ it worked out and చాలా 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 బాగా వచ్చింది.
అన్నీ బాగా వర్కౌట్ అయినాయి.
స్పెషల్లీ ఆయన క్యారెక్టర్ కానిస్టేబుల్ చనిపోవడము, ఇంకా
యా
సుధాకర్ క్యారెక్టర్
సుధాకర్ గారు అసలు ఇంక అక్కడి నుంచి టుక్ రేజ్ అనమాట, ఇంకా తీసుకుని జస్ట్ రన్ it cinema అంతా కూడా చాలా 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 బాగా చేశారు నిజంగా.
సుధాకర్
నాకు ఇంకంటే వర్డ్స్ దొరకట్లేదు because నేను సినిమా చూసున్నాను కాబట్టి it's like వచ్చేస్తున్నాయి టక్క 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 ప్రతిదీ కూడా. అండ్ ప్రతి ఆడియన్ కూడా it's getting connected with every scene అనమాట, ప్రతి సీన్ తోటి కూడా. మరి పోతురాజ్ వీరశంకర్ గారు ముసిముసి నవ్వులు నవ్వుతూ ఇలా కూర్చున్నారు ఏంటో
అదే మా సినిమా గురించి చెప్తున్నారు కదా మీరు, అందుకనే
I know మీరు ఎక్కువ మాట్లాడరని, బట్ సార్ మీరు ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా మీ ఇద్దరు చూడడానికి బ్రదర్స్లా ఉంటారు?
చాలామంది అన్నారు.
చాలామంది చెప్పారు. నా చెప్ప చెప్పారు కదా, నేను కూడా అలానే ఫీల్ అవుతాను.
చాలా it's like అన్నదమ్ములు పోలికలు ఉన్నట్టు,
నిజంగా సరిగ్గా ప్రొఫైలు కొంచెం ఏరియా కొంచెం డెఫినెట్ చాలామంది అంటారు అది.
అన్నదమ్ములు పోలికలు ఉన్నట్టు కనబడతారు ఇద్దరు అసలు నిజంగా. So this should go on definitely, this should this should work out.
Yeah yeah definitely will go on.
డెఫినెట్గా
ఎందు లాస్ట్లో క్రాక్ టూ అని మాకేదో అలా క్లూ వదిలేరు.
అన్నీ కరెక్ట్గా కుదిరితే డెఫినెట్గా వస్తుంది.
డెఫినెట్గా వస్తుంది క్రాక్ టూ
బట్ నా అండ్ ఆ కాన్ఫిడెన్స్ ఇప్పుడు జనం ఇచ్చారు మాకు.
Yes definitely.
ఇచ్చారు డెఫినెట్గా.
So I'm very thankful to them. Let's see, let's hope the best.
Yes. So ఇంకొక చిన్న చిన్న విషయం అంటే మన సినిమాకి చాలా చాలా ఆడియన్స్ చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు. I don't know మీరు డెఫినెట్గా చూస్తారు, కానీ ఇలా మీ ముందు ఒకసారి నేను కొన్ని బ్లాక్ బస్టర్ కామెంట్స్ చదువుతాను సార్. ఓకే, సో జస్ట్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. Okay, it's totally for the audience. ఇది చేస్తున్నాము ఫస్ట్ టైం ఇంటర్వ్యూలో నేను.
ఓకే, అడవిలో వేటాడే సింహం ఇప్పుడు థియేటర్లో వేటాడుతోంది. Raja is back, Ravi Teja is back. Okay, ఇదొక కమెంట్.
super.
అండ్ ఇప్పుడే చూసి వచ్చాము ఈ మూవీ, మా అన్నకి ఇంకో మైల్ స్టోన్ వచ్చేసింది. చాలా thanks Gopi అన్న, మా అన్నకి బ్లాక్ బస్టర్ క్రాకింగ్ హిట్ ఇచ్చినందుకు. Super. And next Krack two తీయాల్సిందే, మీకు ఆప్షన్ లేదు, వాళ్ళు చెప్పేస్తున్నారు క్రాక్ టూ తీయాల్సిందే అంట. And I knew this movie would be a mass ka baap all time blockbuster hit guys. ప్రతిదీ కూడా ఒక్క నెగిటివ్ కమెంట్ లేదు రవితేజ గారు.
యా యా డెఫినెట్ అదే ఒకటి చూసాను, ఎక్కడ నెగిటివ్ లేదు, అస్సలు లేదు, ఎక్కడ లేదు.
అవును, అది ఎక్కడ లేదు అది.
అండ్ చాలా మంది హీరోస్ ఫ్యాన్స్ కూడా they are saying అబ్బా రవణ సూపర్ చేసేసారు, అసలు రవణ్ సూపర్ చేస్తారు.
అడ్వాంటేజ్ ఒకటి ఉంది నాకు బాగా.
అవును,
Everybody like
everybody everybody చాలా ఇక్కడే కాకుండా యుఎస్ అండ్ వేరే కంట్రీస్లో కూడా they they getting very good reviews and చాలా చాలా బాగుంది. So very good start for twenty twenty one
yes,
yeah
మీతో పాటు టోటల్ సినిమా ఇండస్ట్రీకి
అవునండి, నిజంగా మాకు నాకు ఇండస్ట్రీ నుంచి చాలా కాల్స్ వచ్చినాయి.
exactly yeah yeah definite అందరూ యా అందరూ అందరూ
పర్టికులర్గా డైరెక్టర్ల దగ్గర నుంచి చాలా కాల్స్ వచ్చినాయి. అందరూ కూడా అందరికీ హోప్ అంటే ఒక అందరు ఏడు నెలలు ఎనిమిది నెలలు అందరూ థియేటర్లు ఓపెన్ అవుతాయా, ఎలా ఉంటుంది, ఏంటి, జనం వస్తారా రారా అనే దీంట్లో ఉన్న టైంలో ఒక సినిమాకి ఒక మాస్ ఫిలిం వస్తే జనాలు విజిల్స్ వేసి సినిమా కొంచెం డిలే అయినా సరే థియేటర్ల దగ్గర వెయిట్ చేసి మేము ఆ సినిమా చూస్తాం, అది దానికోసం చాలా థియేటర్ల దగ్గర గొడవలు కూడా జరిగినాయి, టైంకి పడలేదు అని.
ఎలా ఉంటుంది, యా కరెక్ట్
అయినా సరే పదిన్నరకి నైట్ షో వేస్తే, మిడ్ నైట్ షోలు వేస్తే అందరూ ఫుల్స్, ఎక్కడ ఓపెన్ చేస్తే అక్కడ ఫుల్స్ అయింది. అంటే సినిమా లవ్ అంత ఉంది అనేది అందరూ చూపించారు.
ఉంది ఉంది డెఫినెట్గా ఉంది. అంటే యా ఇక్కడ ఇంకో ఇంకోటి ఈ విషయం మీద ఇంకోటి ఏంటంటే జనం వస్తారు అని నేను అవడం, బట్ నాకు ఎక్కడో I was confident వచ్చేస్తారని, ఎక్కడ నాకు ఏదో నమ్మకం ఉంది నాకు వచ్చేస్తారని. వాళ్ళు అసలు నా నమ్మకం కంటే నెక్స్ట్ లెవెల్లో వచ్చారండి.
నెక్స్ట్ లెవెల్లో వస్తున్నారు.
అదే
మల్టీప్లెక్స్లో కూడా విజిల్స్ వేస్తూ అరుస్తున్నారు రవితేజ గారు.
అంటే చాలామంది ఏంటంటే ఒక కమర్షియల్ ఫిల్మ్ ఫిల్మ్ ఒక థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనేది మాకు చాలా after like nine eight months almost almost one year theatre experience like వాళ్ళు అనుకున్న నిజం అంతే కదా డెఫినెట్గా ఉన్నాయి
అదే after, అవును, theatrical X experience. ఇప్పుడు మామూలుగా సినిమా హిట్ అయింది అనుకోండి, ఎవరైనా ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అని చెప్తారు. కానీ దీన్ని నెక్స్ట్ ఇంకా అది కంగ్రాచులేషన్స్ అని సరిపెట్టట్లా.
సరిపెట్టట్లా.
ప్రొలాంగ్ అవుతుంది.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు నాకు దాదాపు ఇండస్ట్రీలో ఉన్న అందరు డైరెక్టర్లు ఆల్మోస్ట్ అందరూ ఫోన్ చేశారు.
ఓకే,
అందరూ ఏం చెప్తున్నారు, సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది, కంగ్రాచులేషన్స్ అని చెప్తూ దాంతోపాటు వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళది షేర్ చేసుకుంటున్నారు. అంటే ఈ ఈ సినిమా ఈ సినిమా అనేది ఒక క్రౌడ్ పుల్లర్, అంటే అందరికీ ఒక పెద్ద హోప్ ఇచ్చింది
అండ్ కరెక్ట్గా ఇంకోటి చెప్పిన, యాక్చువల్లీ మన not only south India, ఇండియాలోనే
ఇండియాలోనే, యా ఇండియాలో first hit after
ఇండియాలోనే.
first like corona
corona. Yeah
అవును,
after like lockdown అంత అయిన తర్వాత రావటం, అది ఈ జనాలు చూసి మేము మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
వెరీ హ్యాపీ. అవును
సినిమా హిట్టు, సినిమా అందరికి నచ్చేస్తుంది దానికంటే కూడా జనం అందరూ వచ్చారు కదా, అది that gives me like మాకు బాగా అది.
అవును,
Yes, that that I can see. Me ఇద్దరి కళ్ళల్లో కనిపిస్తుంది అది ఇందాక.
Yeah, thank you once again, thank you.
Wow. So Raviteja గారు, మీరు జి- మన విష్ణు గారి గురించి ఏం చెప్తారా అని విందామని ఉంది నాకు actually.
He is the main asset of the film.
Cinematographer, yeah
Cinematographer, behind scene heroes వాళ్ళు, రామ్ లక్ష్మణ్ కానీ, విష్ణు కానీ, తమన్ కానీ. విష్ణు అసలు ఆ సినిమా అలా ఉంది కరెక్ట్గా చెప్ప ఇంకో ఇంకో కరెక్ట్గా చెప్పాలంటే నేను బాగున్నాను, లుక్ బాగుంది అంటే that I give that credit to Vishnu. Yeah, definitely.
yeah
So too good, I love to work with him again.
yes and ప్రతి ఒక్కరిని ఇంతకుముందు సినిమాల్లో కంటే కూడా కొంచెం ఇంకా మంచిగా, ఇంకా కొంచెం పాలిష్డ్గా, ఇంకా అందంగా అలా కనిపిస్తూ ఉన్నారు.
అవును
అండ్ చూడండి మీరు ప్రతి దాంట్లో రివ్యూస్లో అనుకుని లేదంటే మొత్తం ఈ రియాక్షన్లో కానీ జీకే విష్ణు పేరు చెప్పకుండా ఉండట్లా.
అవును అవును
ఆ, అవును,
జీకే విష్ణు, తమను,
తమన్
తమన్ గారి
మన రామ్ రామ్
పేరు, background
బ్యాక్గ్రౌండ్ score.
Lakshman, Ram
score,
yeah,
Lakshman కానీ అసలు yeah వాళ్ళ గురించి అసలు they are I'm
Ram Lakshman masters
me
super.
very happy for them.
మీ బంగారం గురించి చెప్పండి.
మా బంగారం ఎవరు?
Shruti Haasan
శృతి, శృతియా? అయ్యో వచ్చా, ఓ సారీ, వాళ్ళు బంగారం బంగారం ఆ
బంగారం
నేను నేను పోతరాజు వీరశంకర్తో మాట్లాడుతున్నాను.
బంగారం సడన్గా నేను కనెక్ట్ అవ్వలేదా? నేను సడన్గా కనెక్ట్ అవ్వలేదు. ఓకే ఓకే, ఏ సూపర్ కదా, లైక్ బల్పు తర్వాత ఇది ఆ cinema different character different character and ఆ ప్రాపర్ ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఆ కెమిస్ట్రీ ఆ పిల్లలు అంత బాగా వర్క్ బాగా వర్కౌట్ అయింది
different క్యారెక్టర్ సూపర్ ఒకటైంది.
ఎస్,
ప్రాపర్గా. లైక్ అంటున్నారు అదే కెమిస్ట్రీ అంటారు కదా, కెమిస్ట్రీ ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ ఏంటో, బట్ అది ప్రా అదే.
ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ తెలియదు సార్, కెమిస్ట్రీ అయితే
సో ఇవన్నీ బాగా వర్కౌట్ అయింది, బాగుంది, వెరీ గుడ్. సాంగ్స్లో కానివ్వండి అమ్మాయి కానీ
అంటే చాలామంది నన్ను అడిగారు, ఏంది శృతి హాసన్ మళ్ళీ బల్బ్ కాంబినేషన్ అని పెట్టుకున్నారా, ఏంటి మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తున్నారు?
ఆ, ఆ.
నేను అప్పటి నుంచి చెప్తుండేవాడిని, ఈ శృతి హాసన్ ఈ సినిమాలో హీరోయిన్గా ఎందుకు పెట్టుకున్నాను, రిలీజ్ అయిన తర్వాత మీకు అందరికీ అర్థమవుతుంది అని.
ఇప్పుడు అదే చెప్తున్నారు, అదే అర్థమైంది అందరికి, ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు.
అంతే, అవును.
ఇప్పుడు అందరికీ అర్థమైంది ఎందుకు
We can't ఇమాజిన్ ఆ స్పెషల్లీ ఆ సీన్లో శృతి హాసన్ గారి కంటే ఇంకా ఎవరు కనిపించట్లేదు యాక్చువల్లీ, రైట్?
ఆ సీన్లో. అప్పుడు దాకా ఉన్న హోమ్లీగా ఉన్న వైఫ్, చాలా ఇదిగా ఉన్న వైఫ్ సడన్గా శివంగాన్ని చూపించడం అనేది నాకు తను అలా పెట్టుకొని అనుకున్నాను.
యా, సో ఈ కోరమీసం పోలీసోడు అందరికీ నచ్చేసాడు. So thank you so much once again to all the audience and Gopi గారు, thank you so much, thank you
Thank you,
Thank you,
and
thank you,
thank you,
congratulations, all the best, happy
thank you,
thank you very much, thank you,
Sankranti.
same to you.
thank you.